హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పెద్ద బతుకమ్మ పేరవడానికి రెడీ అవుతున్నాము. ఇక చూడండి, మా పక్కన అన్న పువ్వులు తీసుకురా అంటే ఆయన చెట్లతో సహా తీసుకొచ్చాడు. పువ్వులే కాదు, మేము ఒకటి చెప్తే ఆయన ఇంకో రెండు చేశాడు. అలా అనేసి ఇక బతుకమ్మనైతే మొత్తము రెడీ చేయడం కోసం గునుగు పువ్వు ఇది. వాటికి పువ్వుల కంటే ఆకులు ఎక్కువ ఉంటాయి. ఆకులు కూడా పనికొస్తాయి బతుకమ్మకి, ఇది ఏది వేస్ట్ కావద్దు, ఎందుకంటే మిడిల్లో వేయడానికి. బతుకమ్మ పేర్చే ముందు మొత్తం పువ్వు ఒక దగ్గర కనిపెట్టేస్తే తర్వాత ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా పేర్చుకోవచ్చు. మొత్తానికైతే ఈ వీడియో లేట్ అయిపోయింది నాది బతుకమ్మది, సారీ లేట్గా పెడుతున్నాను. చూడండి బతుకమ్మ పేర్చడం, పెద్ద బతుకమ్మ కాబట్టిగా ఇద్దరు ముగ్గురం వాటిని పువ్వునంతా పక్కన పెట్టేసి మంచిగా నీట్గా ఫాస్ట్ ఫాస్ట్గా బతుకమ్మ పేర్చుకోవచ్చు. మా బతుకమ్మ అయితే ఇలా రెడీ చేస్తున్నాము. మీరు ఎలా రెడీ చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి. ఇంకో ఫస్ట్ ఒకటి పెద్దది ఆకు టేక్ ఆకేసాము ప్లేట్లో. దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసి మంచి జరగాలి అనేసి మంచిగా కోరిక మొక్కుకొని బతుకమ్మను అయితే పేరవడం స్టార్ట్ చేసాము. చూడండి, ఇంకా మా ఆంటీ మా అక్క వాళ్ళైతే పేరుస్తున్నారు. ఎందుకంటే చాలా పెద్ద బతుకమ్మ కదా, నాకు పేరవడం రాదు. చిన్నగా అయితే పేరుస్తాను, అంత పెద్దగా కాబట్టిగా పేరవడం రాదు. అలా అనేసి మా ఆంటీ పేరుస్తుంది. ఇక బతుకమ్మ పండగ అంటే ఎవరికి చాలా ఇష్టమో నాకు కామెంట్ చేయండి.
వన్ ఇయర్కి ఒకసారి రావాలి. లోన్ యూజ్ చేసుకోపోతే.
నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను బతుకమ్మ పండగ వచ్చిందంటే.
ఇక్కడ ఇంకా లేదుగా బతుకమ్మది.
ఇగో ఫస్ట్ అయితే స్టార్ట్ చేసాము. రెడ్ కలర్ పెట్టాము, తర్వాత బ్లూ పెట్టాము.
వస్తాయిలే.
మిడిల్లో అయితే మేము ఉనక పోసాము. ఎందుకంటే పచ్చి ఆకులు అవి వేస్తే బతుకమ్మ చాలా బరువు అవుతుంది ప్రతి ఇయర్, అమ్మో పట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది అనేసి మొత్తం ఉనక పోసాము.
ఎర్ర ఉన్నాయి ఇంకా. ఇగో నీ కాలు కింద ఒకటి ఉంది ఇదిగో.
ఉనకైతే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, బతుకమ్మ పేరవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా. అలా అనేసి ఉనక పోసి ఇగో ఒకటి తర్వాత ఒకటి బంతి పువ్వులు, టేక్ పువ్వులు అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చాలా ఈజీ అయిపోతుంది బతుకమ్మ పేర్చడం. ఇగో ఇలా అయితే పేర్చాము. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి కంపల్సరీ, ఎందుకంటే చూస్తేనే కదా బతుకమ్మ ఎలా వచ్చిందో కామెంట్ చేసేది.
ఇగో ఇక్కడ ఇక్కడ రౌండ్గా రాలే, కొంచెం లోపలికన్నా అట్లా అట్లా చాలు.
మా బతుకమ్మ అయితే ఇలా రెడీ అవుతుంది. మీరు ఎలా చేశారో ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి.
సరే.
ఇగో ఫస్ట్ టేక్ పువ్వు కదా, టేక్ పువ్వు మాకు అంత ఎక్కువ దొరకలేదు, కొంచెమే దొరికింది కాబట్టిగా ఉన్న దాంట్లోనే పైన ఒక స్టెప్ వచ్చేలాగా టేక్ పువ్వు
ఇంకా రెండు పెట్టు.
అది పోసి కలర్ పెడదాం, గ్రీన్ బ్లూ.
పెట్టాము. చాలా బాగా అనిపించింది బతుకమ్మని పేరుస్తుంటే. అన్ని పువ్వులు ఒక దగ్గర పేర్చడము, ఈ ఒక్క పండగనే కదండి మనము చాలా ఎంజాయ్ చేసేది ఆడవాళ్ళము, ఫ్రెండ్స్ కలుస్తారు అందరూ. ఇక చూడండి మా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం హైలైట్ చేయాలనేసి అమ్మవారి బొమ్మను పెట్టాము. దాంతోపాటు దారాలు కూడా కట్టాము, ఎందుకంటే హైట్లో ఉంది కదా పడిపోకుండా. బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది చూడండి.
అంత పెద్ద బతుకమ్మ పేర్చాక ఫోటోలు దిగకుండా ఉంటామా? ఫోటోలు దిగేసి మేమైతే బతుకమ్మ పండుగ మా ఇంటి పక్కనే చేస్తారు. మా ఇంటి పక్కన రోడ్డు దగ్గరనే పెడతారు మొత్తము. ఆ నుంచి కొంచెం పక్కన కాలువ ఉంటుంది, అందులో వేయడానికైతే వెళ్తున్నాము అందరము. బతుకమ్మ పండుగ చాలా బాగా అనిపిస్తుంది కదా, అందరు ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరూ ఒక దగ్గర కలిసి మాట్లాడడం, ఎన్ని ఏళ్ళ కింద సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ కూడా కలుస్తారు.
మంచిగా పోతాను. అక్కడ చూడండి అంకుల్, అక్కడ దాకా వెళ్ళింది.
అయ్యో బతుకమ్మలు అయితే వెళ్తున్నాయి.
మస్తున్నాయి.
కాలువలో వేసాము, చెరువులో వేస్తే ఇంకా బాగుండేది.
అంకుల్ కొంచెం అక్కడ ఆంటీ లేదా అక్కడికి పోయి తీయండి.
మాకేమో చెరువు దగ్గరలో లేదు, అలా అనేసి మా పక్కన ఉన్న కాలువలో అయితే వేసాము. బతుకమ్మ పండగ అయితే మేము ఇలా రెడీ చేసుకున్నాము. మీరు ఎలా రెడీ చేసుకున్నారో ఏందో నాకు కామెంట్ చేయండి. ఈసారి పండగ కూడా చాలా ఎంజాయ్ చేసాము మేమైతే బతుకమ్మ పండగ. మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కామెంట్ చేయండి. చూడండి, బతుకమ్మ పండుగ అప్పుడే అయిపోయిందా అని అనిపిస్తుంది. మళ్ళీ బతుకమ్మ పండుగ రావాలంటే ఇయర్ మొత్తం వెయిట్ చేయాలి. చూద్దాం మరి మళ్ళీ ఇయర్ వరకు. బాయ్. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.